చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంకు ఘనంగా స్వాగతం పలికిన కాంగ్రెస్ శ్రేణులు. ఆస్ట్రేలియా దేశంలోని బ్రిస్బేన్ నగరంలో జరిగిన బతుకమ్మ ఉత్సవాల్లో భాగంగా ముఖ్య అతిథిగా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం బతుకమ్మ వేడుకల్లో పాల్గొన్నారు. బతుకమ్మ ఉత్సవాల అనంతరం ఈరోజు స్వదేశానికి వస్తున్న సందర్భంగా మేడిపల్లి సత్యంకు ఘనంగా స్వాగతం పలికేందుకు కాంగ్రెస్ శ్రేణులు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంకు ఘనంగా స్వాగతం పలికారు. స్వాగతం పలికిన వారిలో చొప్పదండి నియోజకవర్గంలోని ఆరు మండలాలు చొప్పదండి, రామడుగు, గంగాధర, బోయినిపల్లి, కొడిమ్యాల, మల్యాల మండలాలకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ముందుగా వారికి బుకేలతో స్వాగతం పలికి శాలువతో సత్కరించారు.